నమస్తే అండి. వాషింగ్టన్ డీసీ నుంచి శుభోదయం. ఈరోజు నవంబర్ ఆరో తారీఖు. ఈ వారం నేను అమెరికాలో మధ్యంతర ఎన్నికల గురించి పెడుతున్న నాలుగో వీడియో ఇది. మొదటి వీడియో వచ్చేసి సోమవారం నాడు నవంబర్ మూడవ తారీఖు ఎన్నికల ముందు రోజు. నాలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల తర్వాత ట్రంప్ పునాదులు కదలబోతున్నాయా అని ఒక ప్రశ్న వేస్తూ ఎన్నికల్లో ఏమి ఎక్స్పెక్ట్ చేయవచ్చు అన్న అంశాల గురించి మాట్లాడాను. కొంత పోల్స్ గురించి మాట్లాడాను. వర్జీనియా, New York, sorry New York గురించి ఎక్కువ కవర్ చేయలేదు. వర్జీనియా, కాలిఫోర్నియా, న్యూ జెర్సీకి సంబంధించిన ఎన్నికల గురించి అనూహ్యమైన రీతిలో దానికి స్పందన వచ్చింది. రెట్టించిన ఉత్సాహంతో పోస్ట్ ఎలక్షన్ కవరేజ్గా మొట్టమొదటిగా అవును ట్రంప్ పునాదులు కదిలాయి అంటూ మొదటి భాగం నిన్న పొద్దున పెట్టాను. ఇది న్యూయార్క్ మేయర్ మమ్దాని ఆసం న్యూసం నిప్పి యుద్ధం అంటే fire fighting fire with fire అన్నాడు కదా, అందుకు ఆ టైటిల్. దానికి కూడా విపరీతంగా స్పందన వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత ఇంత పాజిటివ్ రియాక్షన్. అలాగే నిన్న సాయంత్రం మరొక వీడియో వర్జీనియాకి సంబంధించిన ఎలక్షన్స్ గురించి సెపరేట్ గా పెట్టాను. ఇంకా ఎలక్షన్ కవరేజ్ మిగిలి ఉంది. ఆ మిగిలిన ఎలక్షన్ కవరేజ్ గురించి మాట్లాడుతాం. ఇది మూడో భాగం అనుకోండి, పోస్ట్ ఎలక్షన్ కవరేజ్ మూడో భాగం. ఇందులో న్యూజెర్సీ గురించి మాట్లాడతాను, జార్జియాలో జరిగిన ఎలక్షన్స్ గురించి. అది ఇంతకుముందు నా రాడార్లో లేదు అసలు. యాక్చువల్గా నాలుగు రాష్ట్రాలు అన్నాను, ముప్పై ఐదు పైగా రాష్ట్రాల్లో ఏదో ఒక చిన్న చితక ఎలక్షన్ జరిగాయట. అందులో ముఖ్యమైనది జార్జియా. నా రాడార్లో లేనిది ముఖ్యమైన ఎలక్షన్ అనిపించింది జార్జియా. అలాగే మిసిసిపిలో జరిగిన దానికి కూడా కొంచెం పర్యవసానాలు ఉన్నాయి రిపబ్లికన్ పార్టీ మీద. సో ఇవన్నీ ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. ఆవిడ Mikie Sherrill, governor elect of New Jersey. New Jersey జనాభా లెక్కల్లో చూసుకుంటే చాలా పెద్ద రాష్ట్రం, చాలా ముఖ్యమైన రాష్ట్రం, డీప్లీ డెమోక్రాటిక్. ఎన్నో సంవత్సరాలుగా అక్కడ డీప్లీ డెమోక్రాటిక్. అప్పుడప్పుడు రిపబ్లికన్స్ కూడా ఎన్నికవుతారు గవర్నర్ గా. ఉదాహరణకి క్రిస్టీ టాడ్ విట్మన్, అలాగే క్రిస్ క్రిస్టీ కూడా రిపబ్లికన్ గవర్నర్. అంత పూర్తిగా డెమోక్రాట్ అనుకోవటానికి లేదు, అప్పుడప్పుడు రిపబ్లికన్స్ గెలుస్తారు అన్న విషయం చెప్పడం కోసమే అది. పోయిన సంవత్సరం ఎన్నికలలో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ లో ట్రంప్ వైపు చాలా గాలి మళ్ళింది. చాలా మంది ట్రంప్ కు ఓటేశారు. అందుకనే ఈ న్యూజెర్సీ ఎన్నికల గురించి కూడా కొంచెం ఆతృతతో చూశారు ప్రజలు. ఎన్నికల ముందు పోల్స్ ఏం చెప్పాయో చూద్దాం. ఎన్నికల ముందు నవంబర్ ఒకటో తారీఖున అట్లాస్ ఇంటెల్ అనే ఒక top rated pollster New York New Jersey governor race లో షెరిల్ ఒక్క పర్సంటేజ్ పాయింట్ అధిక్యతలో ఉన్నట్టు వాళ్ళ పోల్ రిలీజ్ చేశారు. ఇది నవంబర్ ఒకటో తారీఖున, మూడు రోజుల ముందు ఎన్నికలకి. వర్జీనియా గవర్నర్ రేస్ లో స్పాన్బర్గర్ ఎనిమిది పాయింట్ల ఆధిక్యతలో ఉందన్నారు. అలాగే న్యూయార్క్ రేస్ లో మమ్దాని నాలుగు పాయింట్ల ఆధిక్యతలో ఉన్నాడు అన్నారు. చివరికి ఏమైంది? మమ్దాని పది పాయింట్లతో గెలిచాడు, స్పాన్బర్గర్ పదిహేను పాయింట్లతో గెలిచింది, షెరిల్ పదమూడు పాయింట్ల పైన గెలిచింది. ఎందుకు ఇలా అంత వెధవలా ఈ పోల్స్టర్స్?
వెధవలో కాదో నాకు తెలియదు, కానీ రేటింగ్ వైజ్ చూస్తే వీళ్ళు చాలా టాప్ అండి. The top most rated pollster ఇది అట్లాస్ ఇంటెల్. ఇప్పుడు నేను సేకరిస్తున్న సమాచారం, గమనిస్తున్న వార్తలు, యానెక్డోట్స్ ఇవన్నీ చూసుకుంటే ఈ పోల్స్ అన్ని నిజమయ్యే అవకాశం తక్కువ కనపడింది. కానీ నాకేం తెలుసు, ఇవి ఒక రకమైన సైంటిఫిక్ పోల్స్ కింద చెప్పాలి. ఇక్కడ I I actually will defend these pollsters అండి. ఇక్కడ పోలింగ్ కి సంబంధించిన రెండు వాక్యాలు. వృత్తిపరంగా నేను సర్వేలు నిర్వహిస్తూ ఉంటాను. ఏమేమి ప్రశ్నలు అడగాలి, ఎలా అడగాలి, ఎవరెవరిని అడగాలి, ఎక్కడ అడగాలి, ఎంత శాంపుల్ తీసుకోవాలి, ఎవరెవరిని ఇంక్లూడ్ చేయాలి సర్వేలు, ఇలాంటివన్నీ చాలా కన్సిడరేషన్స్ ఉంటాయి. దానికి ఒక రకమైన సైన్స్ ఉంది, అలాగే ఆర్ట్ కూడా. అది పోను పోను కష్టం అవుతుంది. ఇదివరకు ల్యాండ్ లైన్ ల్యాండ్ ఫోన్లో ఉన్నప్పుడు ఎలా చేసేవారు, ఇప్పుడు సెల్ ఫోన్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, వెబ్ ప్రెజెన్స్ ఎలా, మళ్ళీ శాంప్లింగ్ బయాస్, ఇవన్నీ చూడాలి. అంత సులువు కాదు ఇది. కొంచెం నిజాయితీగా చేసే పోల్స్టర్స్ ఉంటారు, కొందరు డబ్బులు ఇస్తే ఏదైనా చెప్పే పోల్స్టర్స్ ఉంటారు. డబ్బులు ఇస్తే ఏదైనా ఎందుకు చెప్పించుకుంటారు అంటే ఈ పోలింగ్ యావరేజెస్ ఉంటాయి చూసారా, వాటిల్లో బురద చల్లటానికి. ఇప్పుడు బురద చల్లి అది అది క్లారిటీ లేదు చూడు, ఇక్కడ ఈ పోల్లో డెమోక్రాట్స్ గెలుస్తారు అంటున్నారు, ఈ పోల్లో రిపబ్లికన్స్ గెలుస్తారు అంటున్నారు. ఆ కానీ మీకు మనకు తెలియదు ఏంటంటే దానికి ఎవరు డబ్బులు ఇచ్చారు, వాళ్ళ వెనకాల ఉన్నది ఏంటో మనకు తెలియదు. అందుకని ఈ రేటింగ్స్ కొంత హెల్ప్ అవుతాయి. అట్లాస్ ఇంటెల్ వాళ్ళు కొంచెం నిజాయితీ పరులే అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ న్యూజెర్సీ పోల్లోనే ఫాక్స్ న్యూస్ వాళ్ళు ఏడు శాతంతో గెలుస్తుంది అన్నారు. నా నమ్మకం దాని మీద ఎక్కువ, అట్లాస్ ఇంటెల్ మీద, even though it is higher rated than Fox News poll. అది నా ఆబ్జెక్టివ్ అనాలిసిసా సబ్జెక్టివ్ బయాసా నాకు తెలియదు. అట్లాస్ ఇంటెల్ వాళ్ళ లెక్కల ప్రకారం మైకీ షెరల్ ఒక పర్సంటేజ్ పాయింట్ తో గెలవాల్సింది, ఇక్కడ చూడండి పదమూడు పర్సంటేజ్ పాయింట్లతో గెలిచింది. ఇప్పుడు కొంచెం లోతుగా పరిశీలిస్తే నిన్న వర్జీనియాలో వర్జీనియా కౌంటీస్ లో ఏం జరిగిందన్న ఒక మ్యాప్ చూపించాను చూసారా. ఇది కూడా న్యూయార్క్ టైమ్స్ వాళ్ళ మ్యాపే. ఏ ఏ కౌంటీలో ఏ రకంగా స్వింగ్ జరిగింది. ఈ బాణం నిడివి, ఈ యారో లెంగ్త్ చూస్తే ఎన్ని పర్సంటేజ్ పాయింట్లలో ఆ స్వింగ్ జరిగింది అన్నది చూస్తాం. ఇక్కడ కొంచెం కిందకు వస్తే మీకు తెలుస్తుంది ఏ ఏ కౌంటీలో ఏ ఏ అభ్యర్థి గెలిచారు, ఎంత పాయింట్ల తేడాతో గెలిచారు, స్వింగ్ ఎంత ఉన్నది అన్నది. మీరు ఇక్కడ గమనిస్తే ప్రతి ఒక్క కౌంటీలోనూ మైకీ షెరల్ వైపు స్వింగ్ నడిచింది. ఇక్కడ తను గెలిచిన, ఇది చిట్టరెల్లి గెలిచిన కౌంటీస్ లో కూడా డెమోక్రాట్ వైపు మొగ్గు కనపడుతుంది. ఈ మార్జిన్స్ కౌంటీ స్పెసిఫిక్ మార్జిన్స్ కాదండి, సిటీ స్పెసిఫిక్ మార్జిన్స్. రెండు వేల ఇరవై ఒకటి గవర్నర్ ఎన్ని ఎన్నికలలో ప్రస్తుత గవర్నర్ న్యూజెర్సీ డెబ్బై శాతం ఓట్ల ఆధిక్యతతో గెలిచాడు తన ప్రత్యర్థి మీద రెండు వేల ఇరవై ఒకటి. ఆ ప్రత్యర్థి కూడా ఆనాడు కూడా చిట్టరెల్లియే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో హ్యారిస్ ట్రంప్ మీద పదిహేడు శాతం ఓట్లతోనే గెలవగలిగింది. అంటే ఎంత స్వింగ్ ఉందో చూడండి డెమోక్రాట్ నుంచి రిపబ్లికన్ వైపు. Seventy minus seventeen, fifty three point swing towards Republicans. అలాంటిది రెండు వేల ఇరవై ఒకటిలో డెమోక్రాట్స్కి ఎంత మార్జిన్ ఉందో అదంతా తిరిగి తెచ్చుకోగలిగింది మైకీ షెరల్. అలాగే ఇక్కడ చూడండి, పర్త్ ఆంబాయ్ అనేది ఇక్కడ మర్ఫీకి నలభై తొమ్మిది వస్తే హ్యారిస్కి తొమ్మిది మాత్రమే వచ్చాయి. మళ్ళీ Sherrill gained all of it and then more. ఎన్నికలకు వెళ్ళటానికి ముందు అందరి ముందు ఉన్న డేటా ఇది.
హ్యూజ్ స్వింగ్ టువర్డ్స్ రిపబ్లికన్ ఇది పోయిన సంవత్సరం. అందుకనే న్యూజెర్సీ ఎలక్షన్ చాలా టైట్ గా ఉంది అని ఆసక్తితో చూస్తున్నారు ఏమవుతుంది అని. ఇప్పుడు మీరు న్యూట్రల్ అయితే మీకు ఆసక్తి, మీరు డెమోక్రాట్ అయితే మీకు టెన్షన్. ఈ టేబుల్ చూస్తే మీకు అర్థమయ్యేది ఏంటి? పోయిన సంవత్సరం ఎన్నికలలో ఇరవై ఒకటి మీద పోలిస్తే ఇరవై నాలుగులో Democrats lost lot of ground. ఇరవై నాలుగుతో పోల్చుకుంటే ఇరవై ఐదులో హ్యూజ్ గెయిన్ ఉంది. But most of them back to where they were in twenty twenty one. Just generally speaking, this looks pretty good for Democrats. ఇది ఇప్పుడు దీర్ఘకాలికంగా ఇలాగే కొనసాగుతుందా లేకపోతే అగైన్ మళ్ళీ వచ్చే ఎన్నికల్లో తిరిగి మారుతుందా మనకు తెలియదు. ఇప్పుడు ఇంకొక డేటా సోర్స్ చూద్దాం, ఎన్బిసి వాళ్ళ అనాలిసిస్. ఇప్పుడు కొన్ని కీ డెమోగ్రాఫిక్స్ చూద్దాం. వైట్ పీపుల్ యాభై రెండు శాతం రిపబ్లికన్, నలభై ఏడు శాతం డెమోక్రాట్స్ ఇలా ఓటు వేశారు. నాన్ వైట్ వచ్చేసి డెబ్బై ఏడు శాతం డెమోక్రాట్, ఇరవై రెండు శాతం రిపబ్లికన్. వైట్ మెన్ వచ్చేసి decisively almost sixty percent Republican, forty one percent Democrat. White women వచ్చేసి గుడ్ మెజారిటీ డెమోక్రాట్ ఓటేశారు. అలాగే బ్లాక్ మెన్ చూసుకోండి, ninety two percent. This is where Trump gained a lot last time. Black men, black women is always solidly behind Democrats. Black women core constituency of Democratic Party are black women, అందుకనే చెప్తారు ఇది. ఇక్కడ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది న్యూ జెర్సీలో. వర్జీనియాలోకి వచ్చేసరికి నైన్టీ వన్ నైన్టీ టూ అన్న నిన్న చూసిన నెంబర్ అది. లటినో మెన్, ఇది ఇంపార్టెంట్ డెమోగ్రాఫిక్ చూసేది. ఇది హిస్టారికల్ ట్రెండ్ కి నార్మల్ గా తిరిగి వచ్చేసింది. లాస్ట్ ఇయర్ వచ్చేసి విపరీతంగా గెయిన్ అయ్యారు రిపబ్లికన్స్ లటినో మెన్. ఇప్పుడు ఒక డిస్టింక్షన్ చెప్పాలండి, లటినోస్ అంటే సౌత్ అమెరికా అందరినీ లటినోస్ అంటారట. హిస్పానిక్స్ అంటే స్పానిష్ స్పీకింగ్ వాళ్ళందరినీ హిస్పానిక్స్ అంటారు. చాలా మంది ఇంటర్చేంజబుల్ గా వాడతారు. That is wrong. Not all Latinos are Hispanic, not all Hispanics are Latinos. అంటే స్పెయిన్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా స్పానిష్ మాట్లాడతారు, but they are not Latinos. So ఆ డిస్టింక్షన్ చూసుకోండి. ఇది ఒక హిస్పానిక్ మ్యాన్, తన్ని ఇంటర్వ్యూ చేశారు ఎంఎస్ఎన్బిసిలో. It's worth watching. ఎందుకంటే ఇప్పుడు అమెరికాలో డెమోగ్రాఫిక్స్ మారిపోతున్నాయి. ఇప్పుడు ఇండియన్ పాపులేషన్ పెరుగుతుంది, కానీ not as much as Hispanic population. ఇంకొక పాతిక సంవత్సరాల్లో వైట్ పీపుల్ వచ్చేసి మెజారిటీ మైనారిటీ అవుతారు, అంటే యాభై శాతం కంటే తక్కువ అవుతారు. దాని అర్థం ఏంటంటే it's plurality అన్నమాట కూడా ఎక్కువ వాడతారు. At some point Hispanics will overtake them. ఇప్పుడు అందుకనే అమెరికాలో ఎక్కువగా హిస్పానిక్ ఓటింగ్ ట్రెండ్ గురించి ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంటారు. Indian voting trend it it doesn't matter now, it probably won't matter for the next fifty years. ఈ హిస్పానిక్ మ్యాన్ రెండు వేల ఇరవై నాలుగులో ట్రంప్ ఓటేసాడు. అంతకుముందు డెమోక్రాటిక్ ఓటేసేవాడు. మొన్న మైకీ షెరల్ ఓటేసాడు. ఏమంటాడు చూద్దాం.
You voted for the Democrat, for Mikie Sherrill.
Yes.
Why did you vote for Mikie Sherrill?
Um, I, wa- I voted for Trump before, but now I look the Trump is different. The economy are not look good. That's a vote for Democrat.
You said the economy. Also, when we spoke earlier, you mentioned immigration. What is it about his immigration action?
Well, that's that's I'm very sad for this because some people okay, but a lot of people working good. The family is the more important in the life.
అతను మైకీ షెరల్ కోట్ చేయడానికి రెండు కారణాలు చెప్పాడు. ఒకటి ఎకానమీ, రెండు immigrants are not treated well by Trump. So these are the anecdotes that matter quite a bit. ఇప్పుడు న్యూజెర్సీ డేటా, వర్జీనియా డేటా ఒకే రకంగా ఉంటుందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఒక్క ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు వర్జీనియాలో ఉండే హిస్పానిక్ పాపులేషన్, న్యూజెర్సీలో ఉండే హిస్పానిక్ పాపులేషన్ డిఫరెంట్ అవ్వచ్చు. అలాగే లోకల్ కండిషన్స్ మారవచ్చు. ఇప్పుడు ఇక్కడ వర్జీనియాలో data centers issue, local issue. అలాగే జార్జియాలో కూడా డేటా సెంటర్స్ ఇష్యూ, దాని గురించి తర్వాత వస్తాను. న్యూజెర్సీలో that the issue may be that Gateway tunnel project. ఎందుకంటే ఇప్పుడు మీరు న్యూజెర్సీలో ఉన్నప్పుడు, ముఖ్యంగా న్యూయార్క్ బోర్డర్ సైడ్ లో ఉన్నప్పుడు, ఆ హడ్సన్ రివర్ పక్కన ఉన్నప్పుడు మ్యాన్హాటన్ న్యూ న్యూయార్క్ సిటీ వెళ్ళటం చాలా తరచుగా వెళ్తే వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. రోడ్డు మీద వెళ్ళాలంటే రెండు టనల్స్ ఉన్నాయి, హాలండ్ టనల్, లింకన్ టనల్ అని ఉన్నాయి. రైల్లో వెళ్ళాలంటే ఈ గేట్వే ప్రాజెక్ట్ లో ఉండేది రైల్ టనల్ ఒకటే ఉంది అక్కడ. సో దానికి నిధులు నిలిపివేశాడు ట్రంప్ ఎప్పుడు ఒక నెల రోజుల క్రితం. అది లోకల్ గా ఎఫెక్ట్ ఎలా అవ్వకుండా ఎలా ఉంటుంది ఎన్నికల్లో? యాక్చువల్గా ఎవరో జోక్ కూడా చేశారు, ట్రంప్ ఇన్ కైండ్ కాంట్రిబ్యూషన్ చేశాడట మైకీ షెరల్ క్యాంపెయిన్ కి, దాని నిధులు ఆపివేసి. ఇన్ కైండ్ కాంట్రిబ్యూషన్ అంటే డైరెక్ట్ గా డబ్బులు ఇవ్వకుండా ఇండైరెక్ట్ గా క్యాంపెయిన్ కి సహాయపడతాం అన్నమాట. ఇక్కడ అన్ని డెమోగ్రాఫిక్ కేటగిరీస్ లో కూడా డెమోక్రాట్స్ చాలా ఆధిక్యతలో ఉన్నారు, ఒక్క white people and white men కేటగిరీలో తప్ప. ఇప్పుడు వర్జీనియాలో లోకల్ ఇష్యూ ఏంటి? డేటా సెంటర్స్ ఒకటి, ఇక్కడ ఫెడరల్ వర్కర్స్ ఒకటి. న్యూజెర్సీలో లోకల్ ఇష్యూ ఏంటి? నేను నాకు గుర్తున్నది ఇక్కడి నుంచి చెప్పగలిగేది ఆ గేట్వే టనల్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, దానికి నిధులు ఆపివేయటం. Immigration may be another issue. ఇలా లోకల్ ఇష్యూస్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. కానీ నేషనల్ ఇష్యూ ఏంటి? Trump. Virginia only thirty nine percent approve Trump, fifty nine percent disapprove. ఆ నంబర్స్ చూడండి. న్యూయార్క్ సిటీలో he has the lowest. He is a product of New York City, Trump. He has the lowest approval rate. ఎందుకంటే న్యూయార్క్ సిటీలో వాళ్ళకి ఎంత ఎథవో తెలుసు. Seventy one percent disapprove, twenty six percent approve, only twenty six percent. So it's a combination of local issues and Trump. ఇప్పుడు ఈ ట్రెండ్ కొనసాగుతుందో లేదో మనకు తెలియదు. నెక్స్ట్ నవంబర్లో ఏం జరగబోతుందో మనం ఇప్పుడే ఏం చెప్పగలం? చెప్పలేం. We just have to wait and see. But the trend is not looking good for Republicans. ఇంకొక ఉదాహరణ తీసుకుందాం, why it is not looking good for Republicans అనేది.
So what's on my mind? Georgia is on my mind. ఇది జార్జియాలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి ఎన్నికలు జరిగాయి. ఆ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి ఐదుగురు సభ్యులు ఉంటారట. ఈ ఎన్నికల ముందు ఆ ఐదుగురు రిపబ్లికన్ పార్టీకి సంబంధించిన వాళ్ళే. ఇద్దరికి రీ ఎలక్షన్ లోకి వచ్చారు, ఇ- ఇరువురు క్యాండిడేట్స్. అనూహ్యమైన రీతిలో హ్యూజ్ స్వింగ్స్, ముప్పై ఐదు నలభై శాతం పాయింట్ల తేడాతో డెమోక్రాటిక్ అభ్యర్థులు ఇద్దరు రెండు స్థానాల్లోనూ డెమోక్రాటిక్ అభ్యర్థులు గెలిచారు. అంటే కొత్త board, three Republican, two Democrats ఉంటారు. అసలు ఏం చేస్తారు ఈ పబ్లిక్ సర్వీస్ కమిషనర్ అంటే నాకు ఎగ్జాక్ట్ ఫుల్ డీటెయిల్స్ తెలియదు, కానీ వాళ్ళు యుటిలిటీ రేట్స్ ని కంట్రోల్ చేస్తారు. యుటిలిటీ అంటే మెజారిటీ మనకందరికీ తట్టేది ఎలక్ట్రిక్ బిల్స్. ఆ ఎలక్ట్రిక్ బిల్స్ కి సంబంధించిన రేట్స్ కంట్రోల్ చేసేది వాళ్ళు. జార్జియా ఎలక్ట్రిక్ బిల్స్ ఎందుకు ప్రామినెన్స్ లోకి వచ్చాయి? ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను, వర్జీనియాలో విపరీతంగా ఉన్నాయి డేటా సెంటర్లు ఇక్కడ. ప్రతి రాష్ట్రం వాళ్ళు డేటా సెంటర్లు పెడతానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకంటే రెవెన్యూస్ వస్తాయి. ఇప్పుడు ప్రతి రాష్ట్రంలోనూ యుటిలిటీ కంట్రోల్ డిఫరెంట్ గా ఉంటుందండి. ఎలక్ట్రిక్ బిల్ రెగ్యులేషన్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇది it's not too different from India. ఇండియాకి ఇక్కడికి పెద్ద తేడా లేదు ఆ సిస్టంలో. జార్జియాలో ఈ డేటా సెంటర్లు పెరగటం వలన యుటిలిటీ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. అది వర్జీనియా కంటే ఎక్కువ పెరిగినాయి అని చెప్పి అక్కడ ప్రజలు గమనించారు. ఇప్పుడు నేను అనుకోవటం, ఇంత హ్యూజ్ స్వింగ్స్ డెమోక్రాటిక్ పార్టీ ఫేవరబుల్ గా ఇంత హ్యూజ్ స్వింగ్స్ రావడానికి కారణం ఆ లోకల్ ఇష్యూ ప్రధాన కారణం అయి ఉండవచ్చు అని చెప్పి నేను అనుకుంటాను. యాక్చువల్గా that's what I read. ఇప్పుడు ఈ జార్జియా స్వింగ్స్ చూడండి ఎంత తీవ్రంగా ఉన్నాయో. ఎర్లీ కౌంటీలో ట్రంప్ పదకొండు శాతం ఆధిక్యతతో గెలిస్తే డెమోక్రాటిక్ అభ్యర్థి ట్వంటీ ఎయిట్ పాయింట్ ఆధిక్యతతో గెలిచాడు ఇక్కడ. అంటే twenty eight plus twelve almost forty point swing అనమాట. ఫార్టీ పాయింట్ స్వింగ్, ఇదంతా హ్యూజ్ స్వింగ్స్. అట్లాంటా మెట్రో ఏరియాలో కాబ్ కౌంటీ కాబ్ కౌంటీ డెమోక్రాట్స్ అది ఫోర్ ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్కి వెళ్ళిందంటే ముప్పై శాతం. This is a huge shift. ఈ ఈ మ్యాప్ చూడండి, జార్జియా ఎంత బ్లూ ఏరియాస్ నేను ఎప్పుడు చూడలేదండి. Is this a warning shot for Republicans? I think so, but it is also a local issue అనుకోవచ్చు. But how can you say that particular issue, data centers వల్ల వీళ్ళ పవర్ బిల్స్ పెరగటం వల్ల వాళ్ళు యాంటీ రిపబ్లికన్ పర్మనెంట్ గా at least for the next few years కాలేదని మనం అనుకోలేం కదా. So we don't know. Once again మళ్ళీ నవంబర్ వచ్చే వరకు మనకి తెలియదు ఇక్కడ ఏం జరుగుతుందని. జార్జియాకి సంబంధించింది ఆఖరి న్యూస్ పెట్టింది. ఈ incoming candidate Fitz Johnson, Republican అతను. అంటే ఈ లాస్ట్ ఎన్నికల్లో అతను గెలిచాడు.
అతన్ని ఎంత తేడాతో ఓడించేసాడో చూడండి. This is this is like huge margin. ఇప్పుడు ఇది ఇది స్టేట్ వైడ్ రేస్. అది మా చెప్పడం మర్చిపోయాను. State wide race, it's not like a local single county, single township చేసింది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా. ఫైనల్ గా మిసిసిపి అండి. ఈ స్టేట్ కూడా నా రేడార్లో లేదు. రెండు సెనెట్ సీట్లు స్ట్రాంగ్ రిపబ్లికన్ నుంచి ఇద్దరు డెమోక్రాట్స్ ఫ్లిప్ చేశారు మిసిసిపి సెనెట్ లో. అలాగే ఒక హౌస్ సీట్ కూడా ఫ్లిప్ అయింది ఫ్రమ్ రిపబ్లికన్ టు డెమోక్రాట్. దీని ఇంప్లికేషన్స్ ఏంటంటే Mississippi deep red, deep Republican. ఇప్పుడు House district, Senate districts within the state, they are gerrymandered because Republicans super మెజారిటీలోనే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు. అలాంటి జెర్రీమాండెడ్ డిస్ట్రిక్ట్స్ ని ఫ్లిప్ చేయడం అనేది మ్యాథమెటికల్లీ ఇంపాసిబుల్. దాన్ని సాధించారు. ఇప్పుడు నా సారాంశం ఏంటంటే, Republicans have a lot to worry about this election, and they better hope this is not a long term trend. This is one blip. One blip in one state, one small county, I can take that. But this trend is so pervasive in all the states, even in deep red states, Georgia, Mississippi. Republicans, you better watch out.